ఇంటర్మీడియట్ చేరాలి తల్లి, ఇంటర్మీడియట్ డిగ్రీ చదవాలి.
ఆశీర్వాదం ఉంటే కంపల్సరీ
అక్కనే ఇప్పుడు మనం మీ అందరి జీవితాలు
20 సంవత్సరాలలో
అందరూ గ్రూప్
ఈరోజు మరి బుడగ జంగం ప్రెసిడెంట్ గారు మనోహర్ గారు, అట్లాగే పెద్దలు అందరూ కూడా, బుడగ జంగం పెద్దలు అందరూ కూడా ఇక్కడ ఒక చాలా మంచి కార్యక్రమం నిర్వహించారు. ఏంటి అంటే మనకు అందరికీ తెలుసు బుడగ జంగము ఎంత కష్టాలలో ఉన్నారు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. అన్ని ఉపాధి, విద్య అన్నీ కోల్పోయి, ఈ అవకాశాలన్నీ కోల్పోయి ఎంతో సతమతం అయిపోతూ ఉన్నారు. మొన్న పార్లమెంట్లో కూడా బుడగ జంగాల గురించి నేను మాట్లాడడము, తర్వాత సీఎం గారు కూడా ఇక్కడ తీర్మానం చేసి పంపించడము, మళ్ళీ సెంట్రల్కి పంపించడము జరిగింది. ఎందుకంటే బుడగ జంగము ఒకప్పుడు ఎస్సీ కేటగిరీలో ఉండింది, కానీ మరి కొన్ని కారణాల వల్ల పాపము అప్పుడు వరకు వీళ్ళకు విద్య, ఉపాధి హామీ అన్నీ మొత్తం అన్నీ వచ్చేవి. తర్వాత వీళ్ళను ఓసీలో జాయిన్ అయిపోయి వాళ్ళకు అవకాశాలు చాలా మటుకు అవకాశాలు కోల్పోయారు. ఇది ఏంటంటే మన ఆంధ్ర రాష్ట్రంలో దాదాపు 80,000 దాకా ఉన్నారు. కర్నూలు, ఉమ్మడి కర్నూలు జిల్లా వరకే అయితే దాదాపు 30%, 60%, 50% మన దగ్గరే ఉన్నారు కర్నూలు జిల్లాలో. ఈ పిల్లలు ఎంతో మంచిగా చదివి ఈరోజు 10వ తరగతి పూర్తి చేసుకొని వాళ్ళు ఒక్కొక్కరి మార్క్స్ చూస్తుంటే అందరూ కూడా గవర్నమెంట్ స్కూళ్ళల్లో, కస్తూర్బా స్కూల్స్లో, అందు మోడల్ స్కూల్స్లో అందు చదివిన పిల్లలు వీళ్ళు. ఒక్కొక్కరికి వాళ్ళ మార్క్స్ చూస్తుంటే అసలు వీళ్ళు అసలైన ఆనిముత్యాలు వీళ్ళు. కాబట్టి వీళ్లకు ఖచ్చితంగా న్యాయం జరిగే వరకు నేను పోరాడతాను. మళ్ళీ కూడా ఇక్కడ ఒకటే, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర అన్ని దగ్గరలా బుడగ జంగానికి ఎస్సీ కేటగిరీ ఇస్తున్నారు. కానీ మన ఆంధ్ర రాష్ట్రంలో ఎస్సీ కేటగిరీ ఇవ్వాలి, ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఇవ్వాలి అని చెప్పి ఒక డిమాండ్ని ముందుకు తీసుకెళ్తూ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సహకారంతో ఆయన ఇచ్చిన హామీలు కూడా నెరవేరుస్తారు. ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి గారు నెరవేరుస్తారు. మేము కూడా కేంద్రం నుండి ఈ ఎస్సీలో చేర్చాలి అని చెప్పి మా యొక్క డిమాండ్ సాధించుకుంటాము. తప్పకుండా వీళ్ళకి న్యాయం చేస్తాము. ధన్యవాదాలు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ బేడబుడు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో 10th class pass అయిన మంచి మార్కులు సాధించిన విద్యార్థులకు మా బుడగజంగ కమ్యూనిటీ ఏ రిజర్వేషన్ లేకుండా పిల్లలు 10th class వారు చదువుతూ మరి వాళ్ళు చదువులు సాధించుకుంటున్నారు. ఇంటర్ డిగ్రీ చదవకుండా వారి యొక్క ఉజ్వల భవిష్యత్తును నాశనం చేసుకుంటూ మా పాత వృత్తి అయినటువంటి భిక్షాటనకే ముగ్గు చూపిస్తున్న దృఢ సంకల్పంతోనే ఆ విధంగా ఉండకూడదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి వారు, డిప్యూటీ సీఎం గారు, బీజేపీ ప్రభుత్వము ఇచ్చిన హామీ మేరకు ఖచ్చితంగా కేంద్రంలో న్యాయం జరుగుతుంది. ఇంకా ఆశయం ఉంది. గౌరవ మనను కూడా ఏబిసిడి వర్గీకరణలో ఏ గ్రూప్లో చేరుస్తూ బేడ బుడగ కులాన్ని ఆంధ్రప్రదేశ్లో ఢిల్లీ తర్వాత చేర్చడం జరిగింది. అతి త్వరలో ఇప్పుడు ఢిల్లీలో కూడా ఆర్జీఐ డిపార్ట్మెంట్లో ఉంది, న్యాయం జరుగుతుంది. కాబట్టి మీరు ఇంకా ఈ చదువులకు ఎన్ని కష్టాలు వచ్చినా దీన్ని అధిగమించి ఇంటర్ డిగ్రీ పై చదువులు చదవాలనే ఉద్దేశంతోనే వాళ్ళ ప్రోత్సాహ బహుమతులు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం అది. కాబట్టి ఈ రిజర్వేషన్ లేకపోవడం వలన పిల్లలు 10th class వరకే చదివి చదివి మళ్ళీ సాధించుకొని ఇంటి దగ్గర ఉంటున్నారు, వారి భవిష్యత్తు నాశనం చేసుకుంటున్నారు. ఆ విధంగా ఉండకూడదని వాళ్ళ ప్రోత్సాహం ఇవ్వడానికి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి గౌరవ పార్లమెంటు సభ్యురాలు, నంద్యాల పార్లమెంటు సభ్యురాలు శ్రీమతి బైరెడ్డి శబరి అక్క గారు, అదేవిధంగా DO గారు కూడా ఈ కార్యక్రమం అటెండ్ అయ్యారు. డిటిఎఫ్ తరఫున కూడా యేసు రత్న గారు కూడా అటెండ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని వాళ్ళ చేతుల ముందర ఈ యొక్క ప్రోత్సాహ బహుమతులు ఇవ్వడం జరిగిందని కూడా తెలియజేసుకుంటాం. కాబట్టి నేటికైనా సరే కూటమి ప్రభుత్వానికి మేము తెలియజేసుకుంటాం, గౌరవ ముఖ్యమంత్రి గారికి మాకు కేంద్రంలో ఇంకా కాలయాపన జరగకుండా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు, అంటే టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ ఇచ్చినట్టు బుడగజంగాలకు న్యాయబద్ధమైన రిజర్వేషన్ హక్కులు అందుకోలేకపోవడం వల్లనే అన్యాయం జరుగుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. గారైతేనేమి, అక్కగారైతేనేమి వేరే కార్యక్రమాలు ఉండడం వలన మనకు టైం ఈరోజు మేడే కాబట్టి తొందరగా అని చెప్పి వెళ్ళిపోవడం.
చూడు మనోహర్
ఇప్పుడు రంగస్వామి అమ్మ చైతన్య తీసుకురామ్మ.
ఒరే బుజ్జి, ఆడుండే కొన్ని ఇంకా
అధ్యక్ష
దింపుతుంది దింపుతుంది.
చూడండి.
నాయకులు అదే మన ఎల్లప్ప, అక్కడి నుంచి కాశన్న, సుక్కన్న
సిరి వెంకటేశ్వర గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఓకే, దా మనోహర్ పట్టుకో పట్టుకో మనోహర్.
వెయిట్ చేయడము, కాలాపన చేపించడము అనేది లేదనేది కూడా మీరు గుర్తించుకోవాలి. కాబట్టి ఈ రోజు కార్యక్రమం మీరందరూ లేట్ రావడం వల్లనే ఆ విఐపీల కార్యక్రమం మనకు మిస్. ఇంకా ఈ ఆలోచన ఎవరు కార్యక్రమమే నిర్ణయించలేకపోయినాం. అంటే విఐపీలకు ఎక్కడుంటుందంటే మనం చెప్పిన టైం కన్నా 10 నిమిషాలు అర్ధ గంట ముందర ఉంటేనే మనం వాళ్ళని క్యాచ్ చేసుకోగలుగుతాం, వాళ్ళ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోగలుగుతామని కూడా ఈ సందర్భంగా మీరు ఇక్కడ వచ్చిన తెలియజేసుకుంటూ, మీరందరూ ఎన్నో మీ మంచి చదువులు చదివి మంచి మార్కులు తెచ్చుకొని ఇంకా భవిష్యత్తులో ఇంటర్, డిగ్రీ పై చదువు చదవాలి. ఎంత కష్టకాలంలో బుడగజంగం ఓసీ అయినా ఓసీ లేకపోయినా మీ అనే కాన్సెప్ట్ అనేది దృఢంగా ముందుకు పోయినప్పుడే మీరు ఆ కోణంలో మీరు ఉండండి. వచ్చే సంవత్సరం ఖచ్చితంగా అక్కగారు చెప్పినట్టు సీఎం గారు ఇచ్చారు, డిప్యూటీ సీఎం గారు ఇచ్చారు, మనకు త్వరలో న్యాయం కూడా జరగబోతుంది కేంద్రంలో. అది ఇప్పుడే Social Justice and Empowerment Department నుంచి నిన్ననే మేము వాయిస్ కూడా ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ బేడ మీ అందరూ ఆశయంతో మీ అందరి కష్టకాలం కూడా ఆ దేవ కటాక్షం కూడా ఉంటుంది, త్వరగా న్యాయం జరుగుతారు. ఇప్పటి వరకు అంటే పోయిన వారి భవిష్యత్తు అదొక రంగంలో మారిపోయింది. మీ